తెలంగాణ హైకోర్టుకు ఐఏఎస్ స్మితా సబర్వాల్ ట్వీట్స్ వ్యవహారం చేరింది. దివ్యాంగులపై స్మితా సబర్వాల్ చేసిన ట్వీట్స్ పై సామాజికవేత్త వసుంధర హైకోర్టులో పిల్ దాఖలు చేశారు. యూపీఎస్సీ చైర్మన్ కి ఆదేశాలు ఇవ్వాలంటూ పిటిషన్లో కోరారు. ఇక ఈ పిటిషన్ పై విచారణ చేపట్టిన తెలంగాణ high court పిటిషనర్ కు ఉన్న అర్హతను ప్రశ్నించింది. పిటిషనర్ దివ్యాంగురాలు అని కోర్టుకు లాయర్ తెలపగా పూర్తి వివరాలతో అఫిడవిట్ సమర్పించాలంటూ ఆదేశించింది. తెలంగాణ హైకోర్టుకు ఐఏఎస్ స్మితా సబర్వాల్ ట్వీట్స్ వ్యవహారం చేరింది. దివ్యాంగులపై స్మిత చేసినటువంటి ట్వీట్స్ పై సామాజికవేత్త వసుంధర హైకోర్టులో పిల్ దాఖలు చేశారు. యూపీఎస్సీ చైర్మన్ కి ఆదేశాలు ఇవ్వాలంటూ పిటిషన్లో కోరారు. పిటిషన్ పై విచారణ చేపట్టిన తెలంగాణ high court పిటిషనర్ కున్న అర్హతను ప్రశ్నించింది. పిటిషనర్ దివ్యాంగురాలు అని కోర్టుకు లాయర్ తెలపగా పూర్తి వివరాలతో అఫిడవిట్ సమర్పించాలని ఆదేశించింది. తెలంగాణ హైకోర్టుకి ఐఏఎస్ స్మితా సబర్వాల్ ట్వీట్స్ వ్యవహారం చేరింది. ఇక దివ్యాంగులపై స్మిత చేసినటువంటి ట్వీట్స్ కు సంబంధించి సామాజికవేత్త వసుంధర హైకోర్టులో పిల్ దాఖలు చేశారు. యూపీఎస్సీ చైర్మన్ కి ఆదేశాలు ఇవ్వాలని పిటిషన్లో కోరారు. పిటిషన్పై విచారణ చేపట్టిన తెలంగాణ high court పిటిషనర్ కున్న అర్హతను ప్రశ్నించింది. పిటిషనర్ దివ్యాంగురాలని కోర్టుకు లాయర్ తెలపగా పూర్తి వివరాలతో అఫిడవిట్ సమర్పించాలని ఆదేశించింది. రైట్, దివ్యాంగురాలకి సంబంధించి స్మిత చేసినటువంటి వ్యాఖ్యలపై హైకోర్టులో అయితే పిల్ దాఖలైంది. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి అమర్ అందిస్తారు లైవ్ లో. అమర్,
ఐఏఎస్ అధికారి స్మితా సబర్వాల్ చేసినటువంటి ఎక్స్ వేదికగా చేసినటువంటి ఈ వ్యాఖ్యలు ఏవైతే ఉంటాయో ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా కూడా దుమారాన్ని అంటాయి. మరోవైపు ఆందోళనలు మిన్నంటుతున్న నేపథ్యంలో ప్రస్తుతానికి ఈ కేసుకు సంబంధించి కూడా హైకోర్టును వసుంధర అనే సామాజిక కార్యకర్త ఆమె ప్రజా వ్యాజ్యం అయితే వేసింది. ఈ పిటిషన్ కి సంబంధించి కూడా పూర్తి స్థాయిలో ఇవాళ విచారణకైతే వచ్చింది. అయితే స్మితా సబర్వాల్ ఏదైతే దివ్యాంగుల పైన చేసినటువంటి వ్యాఖ్యలను ఒకవైపు రాష్ట్ర వ్యాప్తంగా ఖండించడంతో పాటు ఇటు అన్ని వర్గాలు, పార్టీలు కావచ్చు, ప్రజా సంఘాలు పూర్తి స్థాయిలో వీటన్నిటికి సంబంధించి కూడా నిరసనలు వెల్లువెత్తాయి. వెంటనే క్షమాపణ చెప్పాలి. మరోవైపు ఐఏఎస్ అధికారిగా ఉంటూ ఒక వికలాంగులకు సంబంధించి కూడా ఇలా వ్యాఖ్యలు చేయడాన్ని పూర్తిగా తప్పుపడతా ఉంది. ముఖ్యంగా ఈ కేసుకు సంబంధించి కూడా విచారణ ప్రారంభానికి సంబంధించి కూడా ఏదైతే ఆమెపై చర్యలు తీసుకోవాలి, యూపీఎస్సీకి సంబంధించి కూడా ఆమెపై చర్యలు తీసుకోవాలంటూ ఆదేశాలు ఇవ్వాలంటూ కూడా ఆ వసుంధర ప్రస్తుతం దాఖలు చేసిన పిటిషన్ కి సంబంధించి అర్హతకు సంబంధించి కూడా న్యాయస్థానం ప్రశ్నించింది. అర్హత విషయంలో వాళ్ళకి సంబంధించిన పిటిషనర్ అడ్వకేట్ ఎవరైతే ఉంటారో అతను పూర్తి స్థాయిలో ఆమె వికలాంగులకు సంబంధించి కూడా చేసిన వ్యాఖ్యలకు సంబంధించి కూడా ఆమె పిటిషన్ కూడా దాఖలు చేయడాన్ని దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో న్యాయస్థానం సెల్ఫ్ అఫిడవిట్ కూడా దాఖలు చేయాలంటూ కూడా ఆమెకు తెలిపిన నేపథ్యంలో అయితే రేపు సెల్ఫ్ అఫిడవిట్ దాఖలు చేసే అవకాశాలు అయితే కనబడుతున్నాయి. ముఖ్యంగా ఆమె చేసిన వ్యాఖ్యలకు సంబంధించి కూడా ఐఏఎస్ సివిల్స్ ఎగ్జామ్స్ కు సంబంధించి దివ్యాంగులు ఎవరైతే ఉంటారో వారికి అనర్హత సంబంధించిన రిజర్వేషన్లు తీసివేయాలి. ముఖ్యంగా దివ్యాంగులు ఎవరైతే ఉంటారో ఏదైతే ఐఏఎస్ కావచ్చు, మిగతా కేటగిరీ పోస్టులు ఏవైతే ఉంటాయో సివిల్ కి సంబంధించి అనర్హత అంటే ప్రజల దగ్గర నుంచి వచ్చే కంప్లైంట్లు కావచ్చు, వ్యవహారాలు కావచ్చు, వాటన్నిటిని స్వీకరించే పరిస్థితులు దివ్యాంగులు ఉండరు కాబట్టి వాటన్నిటికి సంబంధించి కూడా స్మితా సబర్వాల్ చేసింది ఈ వ్యాఖ్యలు పూర్తిగా కూడా వ్యక్తిగతమని కూడా తెలిపింది. అయినా కూడా దీనిపై ప్రజా సంఘాలు కావచ్చు, వికలాంగుల సంఘాలన్నీ కూడా తీవ్ర అభ్యంతరాన్ని వ్యక్తం చేస్తున్నాయి. ఇప్పుడు వసుంధర చేసిన ఏదైతే high court పిటిషన్ కి సంబంధించి కూడా ఆమె సెల్ఫ్ అఫిడవిట్ కూడా దాఖలు చేసే అవకాశం అయితే కనబడుతుంది. పూర్తిగా క్షమాపణ చెప్పాలి, ఆమెపై పూర్తిగా యూపీఎస్సీ కమిషన్ కి సంబంధించి కూడా చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే కామన్ గా ఉన్న వ్యక్తులు దీనికి సంబంధించి కామెంట్స్ చేస్తేనే పూర్తిస్థాయిలో వివాదంగా మారుతుంది. ఒక ఐఏఎస్ అధికారి ఐఏఎస్ పోస్ట్ లో ఉండి సివిల్స్ పైన దివ్యాంగులకు సంబంధించిన రిజర్వేషన్ అంశం పైన పూర్తిస్థాయిలో కామెంట్ చేసింది కాబట్టి వెంటనే చర్యలు తీసుకోవాలంటూ కూడా పిటిషన్ కూడా దాఖలు చేసింది. సెల్ఫ్ అఫిడవిట్ కూడా ఆమె దాఖలు చేసే అవకాశాలు అయితే కనబడుతున్నాయి.
Right Amar, thank you.